అందరికీ నమస్కారం. అదరగొట్టిన స్త్రీ శక్తి పథకం కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ప్రకటించినటువంటి సూపర్ 6లో భాగంగా స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభిస్తామని ప్రకటించారు. దానికి అనుగుణంగా నిన్న ఆగస్టు 15వ తేదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఆగస్టు 15 మధ్యాహ్నం 3 గంటలకు దీన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు లోకేష్ బాబుతో కలిసి ప్రారంభించడం జరిగింది. సరే, ఎట్టకేలకు ప్రారంభించారు. ఈ పథకం అమలు విధానం ఎలా ఉందంటే సూపర్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి ఐడెంటిటీ కార్డు అయినా, ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ప్రభుత్వం జారీ చేసిన ఏది రేషన్ కార్డు కానీ ఏదైనా, వాళ్ళు ఏపీ ఆంధ్రప్రదేశ్కు చెందిన వారై ఉండాలి. మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు వీళ్ళకి ఫ్రీ ఫేర్ బస్సు రవాణా సదుపాయం కల్పించింది. అంటే టోటల్గా 5 రకాల బస్సుల్లో ఈ రవాణా సదుపాయం కల్పించింది. Palle Velugu, ultra Palle Velugu, express, ultra express, metro express, ఈ ఐదిట్లో ఈ రవాణా సదుపాయం కల్పించారు. నిన్న శనివారం సాయంత్రం నాటికి టోటల్గా 5 కోట్ల మంది, అంటే దీనివల్ల 30 లక్షల మంది దాకా ప్రయాణించారు. 5 కోట్ల అమౌంట్ దీని మీద ప్రభుత్వం ఈ స్త్రీ శక్తి పథకానికి వినియోగించినట్టు తెలుస్తుంది. అంటే వాళ్ళు తిరిగినటువంటి ఖర్చు దాదాపు 5 కోట్లు. సరే, ఏంది దీనివల్ల ఉపయోగము? స్త్రీ శక్తి పథకం వల్ల ఇది ప్రభుత్వానికి చాలా బర్డన్గా మారుతుంది కదా, ఎందుకు ఇది ఉచిత రవాణా సౌకర్యం ఎందుకు అని చాలామంది అనొచ్చు. కానీ దీన్ని కొంచెం లోతుగా కానీ పరిశీలించినట్లయితే మధ్యతరగతి కుటుంబాలకి, అట్టడుగు వర్గాల వారికి అందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఈ 2 రోజులు రవాణా అయినటువంటి విధానాన్ని కానీ పరిశీలించినట్లయితే బస్సుల్లో ఎప్పుడూ లేనటువంటి ఆక్యుపెన్సీ కూడా పెరిగింది. సెలవు దినాలైనా కూడా ఆక్యుపెన్సీ రేటు పెరిగింది. ఇంతకుముందు 60% మగవాళ్ళు, 40% ఆడవాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బస్సుల్లో ఇప్పుడు దాదాపు 50-50% అయింది. దానికి కారణం ఫ్రీ రవాణా సదుపాయం. సరే, ఇది నిజంగా మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబాన్ని తీసుకోండి, వాళ్ళు ఎక్కడో విజయవాడకి దాదాపు ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటారు, ఒక 50-100 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. వాళ్ళు ప్రతిరోజు విజయవాడ వచ్చి ఒక కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు తీసుకోండి, విజయవాడ వచ్చి కూరగాయలు తీసుకొని సరుకులు తీసుకొని ఇవన్నీ వాళ్ళ ఊరికి పోయి ప్రతిరోజు ఈ సరుకులను తెచ్చుకొని అమ్ముకుంటూ ఉండాలి. ప్రతిరోజు వాళ్ళకు పోయిరాను ఇంచుమించు దాదాపు 170 నుంచి 200 రూపాయలు ఖర్చు అవుతుంది. నెల మొత్తం మీద వాళ్ళకి 6,000 ఖర్చు అవుతుంది. అంటే వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయంలో 6,000 రూపాయలు బస్సు ఛార్జీలకే సరిపోతుంది. ఇదంతా వాళ్ళకి మిగిలినట్టే. కాబట్టి ఆ కుటుంబం ఎంతో ఆనందంగా ఈ యొక్క రవాణా సదుపాయాన్ని ఉపయోగించుకుంటుంది. అదేవిధంగా స్టూడెంట్స్, ఈ స్టూడెంట్స్ పాస్ నెలవారీ పాసులు దాదాపు 100, 150 నుంచి 200, 300, 400 అలా దూరాన్ని బట్టి ఉంటున్నాయి. అవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి మిగిలేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే పట్టణాలలో అంటే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, రాజమండ్రి ఇలా ఒక మేజర్ సిటీలలో షాపుల్లో కానీ, ప్రైవేట్ జాబుల్లో కానీ, ప్రైవేట్ స్కూళ్ళల్లో కానీ పనిచేసేటటువంటి చాలామంది లేడీస్కి చాలా అద్భుతమైన ఉపయోగకరం ఇది. ఎందువల్లంటే వాళ్ళు ఇచ్చేటటువంటి జీతాలలో చాలీ చాలకుండా వీళ్ళు మిగుల్చుకొని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రైవేట్ జాబులు అంటే వాళ్ళని వేలకు వేలు ఎవరు, ఒక టీచర్ కంటే మహా 12 నుంచి 15 వేలు లోపే ఇస్తారు సిటీలలో. నెలకు 15,000 వాళ్ళు కుటుంబం చాలా పొదుపుగా ఖర్చు పెడితే కానీ వాళ్ళకి అది సరిపోదు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు రోజు పోయి రావాలంటే 100, 150, 200 కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చుకే పోతుంది. ఈ విధంగా సరాసరిన 1000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు కూడా ఒక కుటుంబానికి మిగులుతుంది. అదేవిధంగా ఒక సాధారణ ఫ్యామిలీ ఈ ఛార్జీల దెబ్బకు భయపడే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోలేకపోతున్నారు. ఈరోజు వాళ్ళు ఈ ఉచిత రవాణా సదుపాయం కల్పించటం వల్ల ఒక కుటుంబం మొత్తం ఒక 5-6 కలిసి తిరుమల పోయి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే వాళ్ళు ఆ కుటుంబం మొత్తం మీద దాదాపు 3,500 నుంచి 4,000 రూపాయల దాకా మిగిలేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ప్రతి కుటుంబంలో ఉండే మధ్యతరగతి కుటుంబం, ఈ నిరుపేద కుటుంబాలన్నిటికీ కూడా వేడి నీళ్ళలో చన్నీళ్ళు సామెతి ఎంతో కొంత ఇది వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉంటుంది, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని మహిళలందరూ కూడా చాలా ఆనందదాయకంగా చెప్తున్నారు.
అదేవిధంగా కుటుంబ సభ్యుల దగ్గర పోయి రావాలన్నా, ఏదో కార్యక్రమంకి పోయి రావాలన్నా ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక బర్డన్ అయిపోయింది. ఎందుకంటే బస్ ఛార్జీలు గత 5 సంవత్సరాలకి, గత 5-6 సంవత్సరాలకి ఇప్పుడు దాదాపు డబల్ అని చాలా ఎక్కువగా ఉన్నాయి బస్ ఛార్జీలు కూడా. ఇవన్నీ కూడా ప్రతి కుటుంబంలో వాళ్ళు మిగుల్చుకునేటువంటి అవకాశం ఉంది. సరాసరిన 1500 నుంచి 3500, 4000 వరకు ఒక కుటుంబానికి దీనివల్ల ఉచిత రవాణా సదుపాయం అనేది మిగులుతాయి. ఇది ఆ రకమైన స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలకు ఎంతో పెద్ద ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మిగులుదల అనేది చాలా ఉపయోగకరం. కాబట్టి ప్రభుత్వం చేసేటటువంటి ఏ సంక్షేమ పథకాలైనా కూడా ఈ విధంగా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందటానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. దీనివల్ల ఇంకోటి కూడా ఉంటుంది. చాలామంది మహిళలు మనం ఇక్కడి నుంచి పోయి వాళ్ళు ఇచ్చే ప్రైవేటు ఉద్యోగస్తులు ఇచ్చే డబ్బులకి ఛార్జీలకే సరిపోతాయని చాలామంది జాబ్ చేయడం కూడా మానుకొని ఇళ్ళకాడే ఉంటారు. ఏదన్నా ఒక కాంప్లెక్స్లో పనిచేయాలన్నా, స్టోర్లో పనిచేయాలన్నా, లేదా ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్లో పనిచేయాలన్నా, ప్రైవేట్ ఆఫీసులో పనిచేయాలన్నా వాళ్ళు ఇచ్చే అరాకొరా జీతాలకి మనం ఇంత దూరం ప్రయాణం చేసి పోవడం అవసరమా, మన ఇంట్లోనే మనం ఉందాం, వాళ్ళు ఇచ్చేది మనకు ఛార్జీలు కూడా సరిపోవనే ఉద్దేశంతో చాలామంది ఉద్యోగం చేయకుండా మానుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, వాళ్ళ కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ స్త్రీ శక్తి పథకం చాలా అద్భుతం, చాలా అద్భుతమైన ప్రయోజనాన్ని సమకూరుస్తుంది. కాబట్టి ప్రజలు, ప్రత్యేకించి మహిళలు ఈ స్కీమ్ వల్ల ఎంతో ఆనందదాయకంగా ఉన్నారు. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.